సినీ పరిశ్రమలో వరుసగా ప్రముఖుల మరణాలు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. ఆదివారం రోజున ప్రముఖ నటుడు Kota Srinivasa Rao మరణాన్ని ఇంకా మర్చిపోకముందే లెజెండరీ హీరోయిన్ Saroja Devi కూడా మృతి చెందారు. అయితే ఈ విషయంతో సినీ అభిమానులు మూగబోయారు. అయితే ఆమె మరణ సమయంలో లెజెండరీ నటి Savitri తో ముడిపడి ఉన్న కొన్ని విషయాలు చర్చకు వచ్చాయి. వివాదాస్పదంగా మారిన ఈ విషయాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ప్రముఖ నటి Saroja Devi తన పదిహేడో ఏటనే స్టార్ హీరోయిన్ గా మారిపోయారు. కన్నడ నాట నటిగా అడుగుపెట్టిన కొద్ది సమయంలోనే తమిళం, తెలుగు, హిందీ భాషల్లో మేటిలేని నటిగా స్టార్ హీరోయిన్ గా మారిపోయారు. వరుస చిత్రాలతో అగ్ర హీరోల సరసన నటించి మెప్పించారు. ఆ సమయంలో హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకున్న హీరోయిన్ గా కూడా ఆవిడ నిలిచారు. అయితే ప్రొఫెషనల్ పరంగా బిజీగా ఉండడంతో తన సంపాదనకు సంబంధించిన పన్ను చెల్లింపు విషయంలో IT అధికారులతో కొంచెం ఇబ్బందులు తలెత్తాయి. ఆమె ఆ సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ. పన్ను చెల్లింపుల్లో నిబంధనలు పాటించలేదనే ఆరోపణల నేపథ్యంలో సరోజాకు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఆ సమయంలో ఆమె సందిగ్ధంలో పడ్డారు. తన వర్క్, టూర్లు, షూటింగ్, బిజీ షెడ్యూల్ కారణంగా చట్టపరంగా పాటించాల్సిన కొన్ని రూల్స్ పాటించకపోవడం వల్ల IT అధికారులు కొరడా జులిపించారు. అయితే ఆ సమయంలోనే భారత్ ఎలక్ట్రానిక్స్ లో అధికారిగా పనిచేసే ఆమె భర్త ఆమెకు అండగా నిలిచారు. ఆమెకు ఎదురయ్యే సమస్యలను కోర్టు ద్వారా పరిష్కరించుకున్నారు. ఆ తర్వాత ఆర్థిక వ్యవహారాలను ఎలా చక్కబెట్టుకోవాలో అనే విషయానికి సంబంధించి భర్త నుంచి చాలా విషయాలు ఆవిడ నేర్చుకున్నారు. తన భర్త సహకారం లేకపోతే తాను మరింత చిక్కులో పడాల్సి వచ్చేదని ఆవిడే స్వయంగా సన్నిహితులతో చెప్పుకున్నారు. అయితే మహానటి Savitri జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితే ఎదురైంది. తనకు చేదోడు వాదోడుగా పక్కనే ఉండే మేనేజర్ తప్పుదోవ పట్టించడంతో చట్టపరంగా, న్యాయపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు Savitri. IT అధికారుల దాడులు, నోటీసులు, కేసులు అన్నీ ఆమెను చుట్టుముట్టేశాయి. అప్పటికే ఆమె కెరియర్ పరంగా, దాంపత్య జీవితం పరంగా చిక్కుల్లో కూరుకుపోవడంతో IT అధికారులు నమోదు చేసిన కేసుల్లో అండగా నిలిచేవారు లేకుండా పోవడం, ఆమెను సరైన మార్గంలో నడిపించేవారు లేకపోవడం వల్ల ఆవిడ మరింత కష్టాల్లో కూరుకుపోయారని దిగ్గజ నటిని దగ్గరగా చూసిన వారు చెప్పుకుంటారు. IT నిబంధనల ప్రకారం ఆర్థిక వ్యవహారాలను మేనేజ్ చేయలేకపోవడం వల్ల IT అధికారులు ఆవిడ ఆస్తులను జప్తు చేశారు. దాంతో తన ఆస్తులన్నీ చేజార్చుకోవడంతో ఆర్థికంగా Savitri గారు చితికిపోయారు. ఆ సమయంలోనే డబ్బు కోసం తన ముందుకు వచ్చిన సినిమాలు చేసి తన పాపులారిటీ మసకబారేలా చేసుకున్నారు. దాంతో ఆమె కెరియర్పై తీవ్ర ప్రభావం పడింది. ఆ సమయంలోనే తన భర్త జెమినీ గణేశన్ కొంత అండగా నిలిచేందుకు ప్రయత్నించినప్పటికీ వారి మధ్య వైవాహిక విభేదాల కారణంగా సఫలం కాలేదు. దాంతో ఆర్థిక సమస్యలతో ఆవిడ చివరి క్షణాలు దుర్భరంగా గడిచాయని సినీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. మహానటి Savitri ని తాను నమ్మిన వాళ్లే మోసం చేయడం వల్ల గొప్పగా సాగాల్సిన జీవితం అత్యంత బాధాకరంగా ముగిసింది. ఆ సమయంలో భార్యాభర్తల మధ్య సయోధ్య కలిగి ఉంటే ఆమె జీవితం మరోలా ఉండేదని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. బి సరోజాదేవి విషయంలో అందుకు భిన్నంగా కనిపిస్తుంది. కష్టకాలంలో భర్త పూర్తిగా అండగా నిలవడంతో ఆర్థిక సమస్యలు, IT నోటీసులు, కేసుల నుంచి తేలిగ్గా బయటపడ్డారని కన్నడ వర్గాలు చెప్పుకుంటున్నాయి.